అందరికీ నమస్కారం. మహాభారతం సిరీస్కి స్వాగతం. గత ఎపిసోడ్లో Pandavulu పన్నెండు సంవత్సరాలు అరణ్యంలో వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలని చూశాం. ఈ ఎపిసోడ్లోకి వెళ్లే ముందు నిన్నటి ప్రశ్నకి ఆన్సర్ తెలుసుకుందాం. గత ప్రశ్న, శిశుపాలుడు కృష్ణునికి ఏమవుతాడు? జవాబు కజిన్. ఇప్పుడు ఎపిసోడ్లోకి వెళ్దాం. Pandavulu అరణ్యంలోకి బయలుదేరిన రోజు హస్తినాపుర ప్రజలందరూ రోడ్డుపై చేరి కన్నీరు పెట్టుకున్నారు. ధర్మపుత్రుడు, Draupadi వంటి మహనీయులు ఇలా వనవాసాలకి వెళ్తే ఈ రాజ్యంలో ధర్మం ఎక్కడా అని ప్రతి హృదయం బాధతో రోదించింది. ఆ సమయంలో మహర్షి Vyasa డు వచ్చాడు. అతను పాండవులను ఆపి ఇలా అన్నాడు, వీరులారా, ఇది ఓటమి కాదు, ఇది పరీక్ష. అరణ్యం కష్టాలు చూపిస్తుంది, కాని అదే మీకు జ్ఞానం, శక్తి, దివ్యవర ప్రాప్తులు ఇస్తుంది. సహనం పాటించండి, ధర్మం విడవకండి అని ఆశీర్వాదమిచ్చి పంపాడు. Aranyavasam ప్రారంభమైన కొన్ని రోజుల్లోనే Pandavulu అడవిలోని ఎన్నో రాక్షసులను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఒక రాత్రి అడవి అంతా భయంకర గర్జనలు మారుమోగాయి. ఒక పెద్ద రాక్షసులు హిడింబాసురుని సోదరుడు Bhima ఉడి వద్దకొచ్చి ఇలా అన్నాడు, మీరు ఈ అడవిని వదిలి వెళ్ళాలి, లేకపోతే మిమ్మల్ని భక్షిస్తాను. అప్పుడు Bhima ఉడి సింహంలా గర్జించి రాక్షసుడితో యుద్ధం చేశాడు. Bhima ఉడి చివరికి రాక్షసుణ్ణి నేలకూల్చి సంహరించాడు. ఇలా Pandavulu అడవిలో రక్షణ పొందారు. ఈ సంఘటన తర్వాత Bhima ఉడి కుమారుడు ఘటోత్కచుడు తన తండ్రిని కలవడానికి తరచుగా వచ్చేవాడు. అతడు తన దివ్యశక్తులతో పాండవులకు సహాయం చేస్తానని వాగ్దానం చేశాడు. జీవితంలో ఓటములు వచ్చాయంటే అది అంతం కాదు. ప్రతి కష్టం కొత్త ఆరంభానికి నాంది మాత్రమే. ఈరోజు ప్రశ్న, గాంధారి తన కళ్లకు గట్టు ఎందుకు కట్టుకుంది? మీ జవాబు కమెంట్స్లో రాయండి. సమాధానం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. For more episodes, please like, share and subscribe.